మనకు ఒక 10 ఎకరాల సైటు అమ్మకానికి వచ్చిందండి. సైట్ వచ్చేసి ఇది. ఇలా చిన్న చిన్న గుండ్లు ఉన్నాయి, ఇవన్నీ తీసేసుకుంటే పోయేటి మాత్రమే. జస్ట్ గుండ్లు ఉన్నాయి అంతే, చెట్లు ఉన్నాయి అంతే. మొత్తం కూడా మనకి ఇది మొత్తం కూడా 10 ఎకరాలు ఉంది. మనకు ఇది మొత్తం కూడా రోడే, ఇది రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది సైడ్కి. మొత్తం కూడా ఇగో ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇవి చిన్న చిన్న గుండ్లు, ఈ చెట్లు మాత్రమే ఉంటాయి. జస్ట్ అవన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా చాలా వస్తుంది. మొత్తం రోడ్, ఇదంతా మొత్తం రోడే. ఇంకా పైనకి వెళ్ళడానికి కూడా రైతులకు దారి ఇదే. మనకి ఇది వచ్చేసి 10 ఎకర్స్ ఉందండి. ఫర్ ఎకర్ 9 lakhs చెప్తున్నారు. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు తక్కువ ధరలో కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. మామూలుగా ఎకరానికి 1 లక్ష రూపాయలు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మొత్తం క్లీన్ అయిపోతుంది, లెవెల్ అయిపోతుంది ల్యాండ్. మనకు దీనిపైన కూడా జామ తోట అట్లా ఉంది, ఒక 12 ఎకర్స్ అట్లా ఈ సైట్ పైన. మొత్తానికైతే జస్ట్ గుండ్లు ఉన్నాయి అంతే. జస్ట్ ఈ గుండ్లు తీసేసుకుంటే, ఈ చెట్లు తీసేసుకుంటే సరిపోతుంది సైట్కి. చాలా తక్కువ ధరలో ఉంది, రెడ్ సాయిల్లో ఉంది, మంచి హైట్ పొజిషన్లో ఉంది ల్యాండ్ కూడా. ఇగో ఈ సైడ్ చూడండి మొత్తం కూడా. ఇంతకుముందు కూడా ఈ సైడ్ కూడా దీనిలాగానే ఉండేది. కొంచెం క్లీన్ చేసుకుంటే సాఫ్ అయిపోయింది ఇది మొత్తం కూడా సైటు. ఇది హైదరాబాద్లో తీసుకున్నారు ఆల్రెడీ, కడిలేసి ఉంది. మంచి రోడ్ ఫేసింగ్ తోటి ఉంది బిట్టు మాత్రం. మనకి ఇది వరంగల్ హైవే ఉంది కదా, హైదరాబాద్ టు వరంగల్ హైవే నుంచి ఈ సైట్ వరకు మనకు 15 కిలోమీటర్లు అట్లా వస్తుంది. మనకి ఇక నర్మేట మండల ఎడుకోట ఉంటుందండి. ఆ మండల టౌన్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది సైట్ వరకు. మనకు clear title property, per acre వచ్చేసి 9 lakhs చెప్తున్నారు. కూర్చుంటే ఇంకేమైనా తగ్గొచ్చు. మనకు ఇది మొత్తం కంప్లీట్గా కూడా 10 ఎకర్స్ సైట్ అండి ఇది. మనకు తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా కూడా ఎలిజిబుల్ ఉంటుంది. నాకు సైట్ మాత్రం బాగుంది. జస్ట్ చెట్లు ఉన్నాయి, గుండ్లు ఉన్నాయి అంతే. క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మంచి ప్రాపర్టీ ఇది. 10 ఎకర్స్ ఉంది, 9 lakhs per acre, clear title property. చూడండి పక్కల కూడా అంతా క్లీన్ చేసుకున్నారు. ఇదంతా కూడా క్లీన్ చేసుకోవడం వల్ల ఇట్లా ఒకటే లెవెల్ అయింది. ఇది కూడా ఎకరానికి 1 లక్ష రూపాయలు అట్లా పెట్టేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది సైట్.
కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.